అందరికీ నమస్కారం, నా ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీకు విజయవాడ నుంచి మంగళగిరిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి హండ్రెడ్ రూపీస్ కంటే తక్కువలో ఎలా వెళ్ళాలో చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నేనైతే విజయవాడలో ఉన్నాను. ఎక్కడి నుంచి మంగళగిరి జస్ట్ నైన్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. First of all railway station బయటికి రాగానే ఆటోస్ ఉంటాయి. టెన్ రూపీస్ ఇచ్చి ఆటో ఎక్కి మార్కెట్ రోడ్ అంటే దించేస్తారు. అక్కడి నుంచి మంగళగిరికి షేర్ ఆటోస్ ఉంటాయి. పర్ పర్సన్కి థర్టీ రూపీస్ తీసుకుంటారు. లేదా ఆటో ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళినా అక్కడి నుంచి డైరెక్ట్ మంగళగిరికి ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి. ఈ జర్నీ అప్రాక్స్గా థర్టీ మినిట్స్ ఉంటుంది. వీలైనంత వరకు బస్సే ఎక్కండి. టికెట్ కాస్ట్ వచ్చి థర్టీ రూపీస్ పర్ పర్సన్. మీరు ఆటోలో వెళ్తే ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్తారు, బస్సు మీద వెళ్తే వారధి మీద నుంచి అయితే వెళ్తారు. కానీ ఎలా వెళ్ళినా కృష్ణానది is the common view point. అసలు వ్యూ చూడండి ఎంత బాగుందో. ఒకవైపు సన్సెట్, ఒకవైపు రివర్, మధ్యలో రోడ్డు. అసలు ఇప్పుడు వాటర్ అయితే తక్కువ ఉంది, కానీ వర్షాలు పడినప్పుడు ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఏదేమైనా వాటర్ చూడండి ఎంత బాగుందో. ఈ కృష్ణానది పద్నాలుగు వందల కిలోమీటర్ల పొడవుతో ఇండియాలోని టాప్ థర్డ్ లాంగెస్ట్ రివర్ ప్లేస్లో అయితే ఉంది. మహారాష్ట్రలోని మహాబలేశ్వర్లో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా బే ఆఫ్ బెంగాల్లో అయితే కలుస్తుంది. ఒక థర్టీ మినిట్స్ జర్నీ తర్వాత ఇప్పుడే మనం మంగళగిరి బస్ స్టాండ్ అయితే చేరుకున్నాం. దూరంగా బస్సు వస్తుంది కదా, అదే మంగళగిరి బస్ స్టాండ్. అక్కడి నుంచి అలా వస్తే ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అనే ఆర్చ్ కనిపిస్తుంది. అక్కడి నుంచి అలా కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ చూసుకున్నట్టయితే పాండవుల సోదరుల్లో పెద్దవాడైన యుధిష్ఠిరుడు ఈ ఆలయాన్ని కనుక్కున్నాడంట. అలా కొన్ని సంవత్సరాల తర్వాత విజయనగర రాజులు ఈ ఆలయాన్ని డెవలప్ చేశారంట. గుడి అయితే చాలా బాగుంది. మన ఇండియాలో ఉన్న ఎనిమిది నరసింహస్వామి క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ మొత్తం మూడు నరసింహస్వామి గుళ్ళు అయితే ఉంటాయి. కొండ శిఖరాన ఉన్నది గండాల నరసింహస్వామి, కొండ మధ్యలో ఉన్నది పానకాల నరసింహస్వామి, కొండ కింద ఉన్నది లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ వాళ్ళు ఈ గుడిని అయితే దిగువ సన్నిధి అని అంటున్నారు.
ఈ ఆలయం టైమింగ్స్ వచ్చి five A M to twelve thirty P M and four P M to eight thirty P M. ఈ ఆలయంలో తిరుమంజనం అనే అభిషేకం రోజు చేయడం ఇక్కడ ఆచారం అంట. ప్రతి శనివారంతో పాటు నరసింహస్వామి జయంతి, అలాగే వైకుంఠ ఏకాదశి ఇలాంటి రోజులు అసలు ఖాళీ ఉండదంట. ఒక వెస్ట్ సైడ్ తప్ప మిగతా మూడు సైడ్లు గోపురాలు ఉంటాయి, కానీ ఈస్ట్ గోపురమే మెయిన్ ఎంట్రన్స్. నేను వెళ్ళినప్పటికి ఫైవ్ అయ్యింది. పానకాల నరసింహస్వామి టెంపుల్ క్లోజ్ చేసేశారు. మీరు గనక రావాలనుకుంటే ఫోర్ లోపు రండి, ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఫోర్ కల్లా ఆ టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. ఈ గుడికి రాజగోపురమే main highlight. Both A P and తెలంగాణలో ఇదే అతిపెద్ద రాజగోపురం. పదకొండు అంతస్తుల పొడవు, నలభై తొమ్మిది అడుగుల వెడల్పుతో అయితే ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి తపస్సు చేసిందంట. అప్పటి నుంచి ఈ కొండని పవిత్రమైన కొండగా మంగళగిరి అని అయితే పిలుస్తున్నారంట. మంగళగిరి ఎక్కువ టూరిస్టులను ఆకట్టుకోవడానికి గల కారణం ఇక్కడున్న మిస్టీరియస్ పానకాల నరసింహస్వామి దేవస్థానమే. నా దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాను. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపించుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ దూరం కనిపిస్తుంది కదా రథం, అది స్వామివారి జయంతికి తిరువీధులు తిప్పుతారంట ఆ రథంలో. నేను మళ్ళీ విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాను. అక్కడి నుంచి నేను విశాఖపట్నం వెళ్ళాలి. ఈ దసరా టైంలో విజయవాడ కనుక రావాలనుకుంటే ఎలా రావాలి ఏంటని మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వెళ్ళి చూడండి. ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.